దర్శక దిగ్గజం జక్కన్న చెక్కిన శిల్పం Baahubali two విడుదలకు కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. ఇక సరిగ్గా పదమూడు రోజులు మాత్రమే మిగిలున్నాయి ఈ చిత్రం పెద్ద తెరలపై సందడి చేయడానికి. కట్టప్ప బాహుబలి మధ్య ఉన్న సీక్రెట్ ఎంత గొప్పదో పదమూడు రోజుల్లో తెలిసిపోనుంది. ఈ పదమూడు రోజులు సినిమా ప్రమోషన్ కోసం రాజమౌళి కన్నా మీడియా వారే అత్యుత్సాహాన్ని ప్రదర్శిస్తున్నట్లు కనిపిస్తోంది. ఈ రోజు ఓ కొత్త వార్తను బయటికి పంపించారు. అదేంటంటే బాహుబలి టూ సినిమా శాటిలైట్ హక్కుల్ని ఓ ఛానల్ ఏకంగా ముప్పై కోట్లకు కొనుగోలు చేసిందట. అది దాని సారాంశం. సినీ ప్రియులకు జ్ఞాపకం ఉండే ఉంటుంది, సరిగ్గా రెండు సంవత్సరాల క్రితం బాహుబలి వన్ విడుదలైనప్పుడు ఈ చిత్రం వన్ టూ హక్కులు రెండింటినీ కలిపి ఓ ఛానల్ ఇరవై కోట్లకు కొనుగోలు చేసిందని గొప్పగా పబ్లిసిటీ చేశారు. అలాంటప్పుడు ఈ ముప్పై కోట్ల గాసిప్ ఏంటో అర్థం కావడం లేదు. అంటే ఆ రోజు పార్ట్ వన్ ఒక్కదానినే ఇరవై కోట్లకు కొన్నారా, లేక ఈ రోజు ముప్పై కోట్లకు కొన్నది అబద్ధమా? కాక సినిమా విడుదలకు ముందు సినిమాపై ఓ హైప్ తీసుకువచ్చేందుకు పబ్లిసిటీలో భాగమా అనేది అర్థం కావడం లేదు. ఏది ఏమైనా ఇరవై ఎనిమిదవ తేదీ బాక్సులు బద్దలవడం ఖాయం. బాక్సులు ఏ రేంజ్ లో బద్దలవుతాయో తెలియాలంటే అంతవరకు మనం ఎదురు చూడాలి కదా.